ఇక తెలంగాణ రవాణా శాఖలో సేవలను సులభతరం చేసిన వాహనదారుల కష్టాలు తప్పట్లేదు. ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్ వంటి స్మార్ట్ కార్డులు పొందేందుకు వారాలు, నెలల తరబడి ఎదురు చూడాల్సిందే ఆ పరిస్థితి. స్మార్ట్ కార్డుల కోసం ఆర్టీఏ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్మార్ట్ కార్డుల జారీలో అధికారుల జాప్యంతో ఆర్టీఏ కార్యాలయం అంటేనే విసిగిపోతున్నారు వాహనదారులు.
తెలంగాణ రవాణా శాఖలో వాహనదారులకు ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వచ్చినప్పటికీ స్మార్ట్ కార్డుల జారీలో మాత్రం జాప్యం జరుగుతూనే ఉంది. మహానగరంలోని మూడు జిల్లాల పరిధిలో తొమ్మిది ఆర్టీఓ ఆఫీసులున్నాయి. ప్రతి జిల్లాకు ఒక డీటీసీ కూడా ఉంటారు. ఖైరతాబాద్లో జేటీఓ ఉంటారు. ఆర్టీఓ కార్యాలయంలో ఆర్టీఓ, ఎంవీఐలు, ఏఎంవీఐలు, కానిస్టేబుళ్లు, హోంగార్డులు ఉంటారు. సెలవులు మినహా ప్రతిరోజు ఆర్టీఏ కార్యాలయాల్లో కొత్త వాహన రిజిస్ట్రేషన్లు, డ్రైవింగ్ లైసెన్స్లు, రెన్యువల్స్ ప్రక్రియలు ఉంటాయి. వీటికి స్మార్ట్ కార్డులు పోస్టు ద్వారా ఇంటికి పంపాల్సి ఉంటుంది. వాస్తవానికి ఈ కాంట్రాక్ట్ను ప్రైవేటుకు అప్పగించారు. ప్రింట్ అయిన కార్డులను ఆర్టీఏ ఆఫీసులకే పంపుతారు. అక్కడ సిబ్బంది వీటిని పోస్టు ద్వారా ఇళ్లకు పంపాల్సి ఉంటుంది. అందుకు వాహనదారుడు ముందే రుసుం చెల్లించాల్సి ఉంటుంది. కానీ హైదరాబాద్లోని రవాణా శాఖలో పరిస్థితి మరోలా ఉంది. వాహనాల రిజిస్ట్రేషన్, డ్రైవింగ్ లైసెన్స్లు రెన్యువల్ చేసి నెలలు గడుస్తున్నా స్మార్ట్ కార్డులు మాత్రం ఇంటికి చేరడం లేదు. దీంతో నిత్యం వందలాది మంది వాహనదారులు ఆర్టీఏ ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన పరిస్థితి. అధికారుల నిర్లక్ష్యం కారణంగా వాహనదారులకు పోస్టు ద్వారా పంపాల్సిన స్మార్ట్ కార్డులు కార్యాలయంలో ఉండిపోతున్నాయి. దీనివల్ల కార్డుల జారీలో జాప్యం జరుగుతోంది. వాటి గురించి ఆరా తీసేందుకు వెళితే వారి నుంచి మరికొంత వసూలు చేస్తున్నారని వాహనదారులు పెదవి విరుస్తున్నారు. తన వాహనానికి సంబంధించిన ఆర్సీ, స్మార్ట్ కార్డులను ఆర్టీఏ ఆఫీస్ నుంచి తిరిగి పొందాలంటే ఒక్కో ఆర్సీ కార్డుకు సంబంధించి ఐదు వందలు, డ్రైవింగ్ లైసెన్స్ కార్డుకు మూడు వందల చొప్పున వసూలు చేస్తున్నారు. ఒక్కో ఆర్టీఏ కార్యాలయంలో నిత్యం సుమారుగా కనీసం రెండు వందల వాహనాల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఏళ్ల తరబడి పాతుకుపోయిన సిబ్బంది ఏజెంట్ల సహకారంతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. అయితే కొన్ని కార్డులు పోస్టు ద్వారా అందినప్పటికీ వాటికి ముందే సొమ్ము వసూలు చేస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో తొమ్మిది రవాణా శాఖ కార్యాలయాలు ఉన్నాయి. హైదరాబాద్ జిల్లాలో ఖైరతాబాద్, తిరుమలగిరి, మెహదీపట్నం, బండ్లగూడ, మలక్పేటలో ఉండగా మేడ్చల్ జిల్లాలో పేట్ బషీరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఇబ్రహీంపట్నం, మణికొండ, కూకట్పల్లి ఉన్నాయి. ప్రతి నెల వాహన రిజిస్ట్రేషన్ల ద్వారా వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అలాగే ప్రతిరోజు గ్రేటర్లోని ఆర్టీఏ ఆఫీసుల ద్వారా వెహికల్ డ్రైవింగ్ లైసెన్సులు పన్నెండు వందలు జారీ అవుతుంటాయి. రాష్ట్రంలో నెలకు సగటున ముప్పై వేల వాహనాలు రిజిస్టర్డ్ అవుతుంటాయి. షోరూంలలో కొనుగోలు చేసిన కొత్త వాహనాలకు డీలర్ దగ్గర తాత్కాలికంగా రిజిస్ట్రేషన్ చేస్తారు. తరువాత ఆర్టీఓ కార్యాలయంలో శాశ్వత రిజిస్ట్రేషన్ చేయించాలి. పలు రవాణా కార్యాలయాల్లో దాదాపుగా ఏజెంట్ల ద్వారానే రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి.
షోరూం యజమాని వెహికల్ అమ్మినప్పుడే బ్రోకరేజ్ కోసం అదనంగా వసూలు చేస్తున్నారు. ఈ అదనపు మొత్తం ఇవ్వని కొందరు నేరుగా రిజిస్ట్రేషన్కు వెళుతున్నారు. ఇలాంటి వారు కార్యాలయాలకు పలుసార్లు తిరగాల్సి వస్తోంది. నేరుగా ఆర్టీఏకి వెళ్లేవారికన్నా ఏజెంట్ల ద్వారా వెళుతున్న వారికి మాత్రం అన్ని రకాల సేవలు అందుతున్నాయని పలువురు వాహనదారులు వాపోతున్నారు. ప్రతి వాహనదారు నుంచి స్మార్ట్ కార్డుకు రెండు వందల రూపాయలు, పోస్టులో పంపేందుకు ముప్పై ఐదు రూపాయలు రవాణా శాఖ వసూలు చేస్తోంది. అయితే ఆర్సీ కార్డులను స్కాన్ చేసి కవర్పై పోస్టల్ స్టిక్కర్ వేసి పోస్ట్ చేసినట్లు ఆన్లైన్ రికార్డులో నమోదు చేసి వాటిని కార్యాలయంలోనే ఉంచేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ప్రస్తుతం వాహనం రిజిస్టర్ అయిన కార్యాలయం నుంచి మాత్రమే ఆర్సీ కార్డులను పంపిస్తున్నారు. ఈ కారణంగా అవినీతికి ఆస్కారముంటోంది. దీనికి అడ్డుకట్ట వేయాలంటే ఆధార్, పాన్ కార్డుల మాదిరి కేంద్రీకృత విధానాన్ని తీసుకురావాలని వాహనదారులు కోరుతున్నారు.